బైబిల్లో ఒక గొప్ప దైవ సేవకుని మీకు చూపిస్తాను. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం.
ఏలియా చేసినదంతయును అతడు ఖడ్గము చేత ప్రవక్తలనందరినీ చంపించిన సంగతినియు అహాబు యెజెబెలునకు తెలియజెప్పగా, యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానము పంపించెను. రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణము వలె చేయని యెడల దేవుడు నాకు గొప్ప అపాయము కలగజేయునుగాక. కాబట్టి అతడు ఈ సమాచారము తెలుసుకొని లేచి తన ప్రాణము కాపాడుకున్నట్లుకై పోయి యూదా సంబంధమైన బెయేర్షెబాకు చేరి అచ్చట ఉండుమని తన దాసునితో చెప్పి తాను ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి పోయి ఒక బదరీ వృక్షము కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మటుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేసెను.
ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుమని ప్రార్థన చేశాను. ఇంత మట్టుకు చాలు. ఎవరు? బైబిలే చెప్తుంది, ఏలియా. ఎవరు ఏలియా? మొదటి వచనం చూడండి. ఏలియా చేసినదంతయు అతడు ఖడ్గము చేత ప్రవక్తలందరినీ చంపించిన సంగతిను ఆహాబు యెజెబెలునకు తెలియజెప్పగా. ఏలియా చేసినదంతా అతడు ఖడ్గము చేత ప్రవక్తలందరినీ చంపించిన సంగతి. రెండు పనులు చేశాడంట మొదటి వచనం ప్రకారం. ఏలియా ఏం చేశాడు? ఏలియా ఒకటి చేశాడంట. ఏంటి? 450 మంది బయలు ప్రవక్తలకు సవాలు విసిరాడు. మీరు 450 మంది ఉన్నారు, నేను ఒక్కనే ఉన్నా. కాబట్టి ఇప్పుడు ఒక సవాల్, బస్తీమే సవాల్. ఏంటి ఆ సవాల్ తెలుసా? మీ దేవుడు నిజమైన దేవుడైతే ఇప్పుడు ఒక ప్రయత్నం చేద్దాం, నా దేవుడు నిజమైన దేవుడు తెలుసుకుందాం. ఏంటంటే అక్కడ ఒక బలి పశువును తీసుకుందాం, ఆ పశువును మీరు వధించండి, అక్కడ కట్టెలు ఆ బలి పశువును ఉంచండి. కానీ కండిషన్ ఏంటి తెలుసా? అగ్గి ముట్టియకుండా మీ దేవునికి ప్రార్థన చేసి ఆకాశం నుండి అగ్ని తీసుకురావాలి. ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి ఆ యొక్క పశువును కట్టెలను కాల్చేయాలి. అది సవాల్. వాళ్ళు అన్నారు, అంతేనా, నువ్వు ఒక్కని ఉన్నావు, ఏకలింగం నువ్వు, కానీ మేము 450 మంది ఉన్నాం, 450 మంది బయలు ప్రవక్తలు మేము, కాబట్టి మేము we are accepting the challenge. వాళ్ళు అనుకున్నారు, నేను కాకపోతే 449 మంది ఉన్నారు, నేను కాకపోతే 449 మంది అని ఒకడు అనుకుంటే, ఇంకొకటి ఏమనుకోండి, నేను కాకపోతే ఇంకా 449 మంది. ఇలా వాళ్ళందరూ 450 మంది ఒక సైడు చేరి మధ్యాహ్నం వరకు సాయంకాలం వరకు అరిచి కేకలు పెట్టి ప్రార్థన చేస్తే ఏం జరగలే. అప్పుడు ఏలియా ప్రార్థనకు ముందు ఏం చేశాడు తెలుసా? పడిపోయిన బలిపీఠాన్ని కట్టి ఆ బలిపీఠం పైన పశువును వధించి కట్టెల మీద పశువును పరుండబెట్టి, బైబిల్లో మీరు చూస్తే చూడండి, రాజుల మొదటి గ్రంథం 18:32, ఆ 12 రాళ్ల చేత యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టించి దాని చుట్టూ 2 మానికల గింజలు పట్టునంత లోతుగా కందకం ఒకటి తవ్వించి కట్టెలను క్రమంగా పేర్చి ఎద్దులను తునకలుగా కోసి ఆ కట్టెల మీద ఉంచి జనులు చూచుండగా మీరు 4 తొట్ల నిండా నీళ్లు నింపి దహన బలి పశు మాంసం మీదను కట్టెల మీదను పోయుడని చెప్పెను. ఏలియా ఏమని చెప్తున్నాడు తెలుసా? 450 మంది ఫెయిల్ అయిపోయిన తర్వాత ఒక్క ఏలియా నిలబడి ఆ బలిపీఠమును కట్టించి కట్టెలు పెట్టి పశువును వధించి దానిపైన 4 తొట్ల నీళ్లను కుమరించి కందకము చుట్టూ గుంత, మన భాషలో చెప్పాలంటే ఆ యొక్క బలిపీఠం చుట్టూ ఒక పాదును చేసి అందులో ఫుల్గా నీళ్ళు నింపేశాడు. తడిచిపోయింది శరీరం, పశువు శరీరం తడిచిపోయింది, కట్టలు. ఇప్పుడు ఏలియా దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు, యెహోవా దేవా నీ అగ్నిని పంపు. ఆకాశం నుండి అగ్ని వచ్చి పూర్తిగా ప్రతి దాన్ని దహించిందండి. అప్పుడు అందరూ కేకలేయడం ప్రారంభించారు. అందరు కేకలేస్తున్నారు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేస్తుండగా 450 మంది బయలు ప్రవక్తలను చంపేశారు. ఈ సంగతి యెజెబెలుకు తెలిసిందండి. యెజెబెలుకు తెలిసి ఏముంటుంది తెలుసా? ఈ 18వ అధ్యాయంలో 450 మందిని చంపేశావు నువ్వు, దేవుని శక్తిని భూలోకానికి తీసుకొని వచ్చాను, నీవు ఆ కందకాన్ని, ఆ నీళ్లను, ఆ యొక్క రాళ్లను, ఆ పశువును, ఆ కట్టెలను కాల్చేసావు నీ దేవుని శక్తిని బట్టి. ఈరోజు నీకు ఒక సవాలు విసురుతున్నా, రేపు దినానికల్లా నువ్వు ఉండవు. ప్రవక్తకు ఒక సవాలు విసిరబడింది అండి. ఇందాక ప్రవక్తనే ఆ యొక్క 450 మంది ప్రవక్తలకు సవాలు విసిరితే, ఇప్పుడు ఒక స్త్రీ ప్రవక్తకు సవాలు విసురుతుంది. ఏంటి ఆ సవాలు అంటే, ఒకటే ఒకటి, నీవు నీ జీవితంలో ఏదో ఫీల్ అయిపోతుంటున్నావు, గొప్ప ప్రవక్తవని 450 మందిని ఓడించావని, ఒక్కడిగా నేను 450 మందిని ఓడించి చంపేశాను అనుకుంటున్నావు కదా, నీ సంగతి నేను చూస్తా, నీవు ఉండవు. ఏమంటున్నాడు యెజెబెలు? 19వ అధ్యాయం 2వ వచనం చూడండి. యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానము పంపించెను, ఈ వేళకు నేను నీ ప్రాణము వారిలో ఒకని ప్రాణం వలె చేయని యెడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయను. ఆ రాణి చెప్పి పంపించింది, మామూలు రాణి కదా ఆమె. ఆమె మాటకు 450 మంది బయలు ప్రవక్తలు చెప్తే భయపడలేదు, కానీ ఒక స్త్రీ చెప్తే భయపడిపోయాడు. ఒక స్త్రీ చెప్తే భయపడిపోయాడండి. ఆమె మామూలు వ్యక్తి కాదు, అనుకున్నది సాధించేటువంటి స్త్రీ ఆమె. ఆమె జీవితంలో ఫెయిల్యూర్ లేదు, ఆమె అలాంటి స్త్రీ, అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి. భయపడిపోయాడు ఏలియా. నిరాశతో ఉండగా ప్రార్థన ఒకటి చేస్తాం, ప్రభా ఆమె చేతుల్లో చచ్చిపోయేదానికంటే నన్ను చంపేసే ప్రభా, ఎందుకు ఇంకా చాలు, ఇంతవరకు ఏదో పరిచర్య చేశాను, జరిగించానులే. చాలా సందర్భాలలో, కొన్ని సందర్భాలలో మనం చాలా ధైర్యంగా కనపడుతూ ఉంటాం, కొన్ని సందర్భాల్లో నిరాశ వచ్చినప్పుడు తట్టుకోలేం మనం.
నిరాశ వచ్చినప్పుడు ఎవరికి చెప్పుకోలేం, ఎవరికి చెప్పుకోలేం. ఆ పరిస్థితుల్లో నిరాశతో కొన్ని తప్పుడు ప్రార్థనలు చేస్తాం మనం. ఏంటి తప్పుడు ప్రార్థన తెలుసా? ఇంకా చాలు ప్రభా నన్ను చంపేసి. నిరాశతో ప్రాణము తీసుకొనమని ప్రార్థన చేయగా దేవుడు ఏం చేశాడు తెలుసా? దూతను పంపించి అతన్ని బలపరిచాడు. నిరాశతో మాట్లాడలేదు. ఏలియా ఎందుకు దీవించబడ్డాడు తెలుసా? నిరాశ మధ్య ప్రార్థన చేశాడు. When there is a discouraging news is there, ఏదైనా నిరాశతో కూడినటువంటి మాటలు మనం విన్నామా? ఇక జరగదు అన్నటువంటి మాటలు మనం విన్నామా? That is the time to pray. కాకి పిల్లలు తిరుగులాడుతూ ఉండి కాకి పిల్లకి ఆహారం దొరకనప్పుడు కాకి పిల్లలు దేవునికి మొరపెడుతున్నాయి. ఒకవేళ నీ ఇంటిలో ఏ నిరాశతో కూడిన పరిస్థితులు ఉన్నా, నిస్పృహతో కూడిన పరిస్థితి, ఒకప్పుడు you are on fire for God, దేవుని కొరకు అగ్నిగా ఉన్నావు నువ్వు, మండుచున్నావు నువ్వు. కానీ ఇప్పుడెందుకు ఒక నిరాశ, ఒక నిస్పృహ, ఒక చేతగాని పరిస్థితి నీ జీవితంలోకి వచ్చిందా? దేవుడు పిలుస్తుంటున్నాడు. God is calling you for a prayer. నిన్ను దేవుడు ప్రార్థనకు పిలుస్తున్నాడు. ఈ రాత్రి మనం ప్రార్థన చేద్దాం. కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు వాటికి ఆహారం దయచేసిన దేవుడు ఈరోజు మనల్ని కూడా దర్శించునుగాక. ఆమేన్. మనల్ని కూడా దర్శించునుగాక. నిరాశ వద్దు. ప్రార్థనకు నిరాశ అవసరం లేదు. ప్రార్థన చేద్దాం. నిరాశ పడాల్సిన పని లేదు, ప్రార్థన చేద్దాం. అది మొదటిగా. కాకి పిల్లలు నేర్పించే మొదటి ప్రార్థన అంశం ఏంటి తెలుసా? మేము నిరాశ పడము, మాకు కొంచెం కూడా దేవుడు ఇవ్వలేదని నిరాశ పడకుండా మేము దేవునికి మొరపెడుతున్నాం. మా ప్రయత్నాలు ఫెయిల్ అవుతున్నా మేము నిరాశ చెందక మొరపెడుతుంటున్నాం. మా అమ్మ మా నాన్న కష్టపడి ప్రయత్నం చేస్తున్నా రానప్పుడు, జరగనప్పుడు మేము దేవునికి మొరపెడుతున్నాం, దేవునికి మొరపెడుతున్నాం. అది మొదటిది. రెండవదిగా చూడండి, 38వ అధ్యాయం 41వ వచనం, యోబు గ్రంథం 38:41.
తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు?
కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు, జాగ్రత్తగా వినండి, కాకి పిల్లలు దేవునికి మొరపెడుతుంటున్నాయి. ఇప్పుడు ఒకవేళ మన సండే స్కూల్ పిల్లల్ని పిలిపించి ప్రార్థన చేయమంటే వాళ్ళు ఏం చేస్తారు? యేసు ప్రభువా, గొప్ప దేవా, సండే స్కూల్ టీచర్లు ఏం ప్రార్థన నేర్పిస్తే చిన్న ప్రార్థన చెప్తారండి. ఇప్పుడు కాకిని పిలుచుకొని వచ్చి మనము కాకిని ఇక్కడ పెట్టి మైక్ పెట్టి ప్రార్థన చేయండి, ఏం చేస్తుంది అది? మనలాగా పదజాలం ఉంటుంది దాని దగ్గర, మనలాగా పదాలు పలకగలదు అది? దానికి ఏమైనా ప్రార్థన చేయడం ఒకటే ఒకటి కావు కావు అని అరచడం తప్ప ఇంకేమన్నా వస్తుందో దానికి? అంతకంటే ఏమి రాదు. అయినా బైబిల్లో వ్రాయబడింది, తనకు లాంగ్వేజ్ లేదు, తనకు వర్డ్స్ లేవు, ఆ యొక్క చెప్పేటువంటి తలాంతు కూడా లేదు, ఉన్న దానితోనే దేవునికి మొరపెడుతుందండి. చాలా సందర్భాల్లో ప్రార్థన చేసేటప్పుడు సాతాను ఏమంటాడు తెలుసా? వాళ్ళలాగా నువ్వు ప్రార్థన చేయలేవు, కామ్గా ఉండు, నువ్వు ఊరికే వచ్చి కూర్చో అంతే చాలు, ప్రార్థన చేయొద్దు. ఎందుకు ప్రార్థన చేయం తెలుసా? వెరీ సింపుల్ రీజన్. సాతాను మనకు ఒకటి ఇంజక్షన్ వేస్తాడు, నీకు ప్రార్థన రాదు, నువ్వు ప్రార్థన మొదలు పెడితే ఎవరికి అర్థం కాదు, నువ్వు ప్రార్థన చేస్తే తక్కువసేపు చేస్తావు, నీకు ప్రార్థన రాదు, ఎందుకు చేస్తావు, నువ్వు కామ్గుండు.
ఎందుకు ఆన్లైన్ ప్రేయర్కి రావాలంటే ఎక్కడ ప్రార్థన చేయబడుతుందని రారండి. కాకి పిల్లల దగ్గర నేర్చుకుందాం. కాకి పిల్లలకు భాష ఉందా? మాట్లాడే జ్ఞానం ఉందా? లేదు, లేదు. వాటికి కోసే తలాంతు, తర్వాత విత్తే తలంతే కాదు, మాటలు లేవు. ఉన్నదాంతోనే దేవునికి మొరపెడుతున్నాయి, ఉన్నదాంతోనే దేవునికి మొరపెడుతుంటున్నాయి. దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్పాలంటే కాకి పిల్ల మొరపెట్టింది అనకూడదు, కాకి పిల్ల అరిచింది అని చెప్పాలి. కానీ దేవుడు అంటున్నాడు, కాకి పిల్ల అరవడం లేదు, కాకి పిల్ల మొరపెడుతుంది. ఎందుకు తెలుసా? చాలా సందర్భాల్లో ప్రార్థన అంటే నోట్లో నుంచి వచ్చేదే అనుకుంటాం. నోట్లోంచి చాలా తక్కువ మాటలు వస్తాయి కొంతమందికి, కానీ హృదయంలో చాలా వేదన ఉంటుంది. అందుకే బైబిల్లో వ్రాయబడింది, హన్నా తన హృదయాన్ని కుమ్మరించింది. మాటలు తక్కువ, తన హృదయ వేదన దేవుని దగ్గర తీసుకొని వచ్చింది. కాకికి భాష లేదు, కాకికి పదాలు లేవు, కాకి దగ్గర మాటలు మాట్లాడే టాలెంట్ లేదు. అయినా ఉన్నదాంతోనే దేవునికి ఏదో చెబుతుంది, ఉన్నదాంతోనే దేవునికి చెబుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఎప్పటికీ ఈ తలంపం ప్రక్కన పెడదాం. నాకు ప్రార్థన చేయడం రాదు అనుకోకు. కాకి కంటే you are far better. కాకి కంటే చాలా శ్రేష్ఠురాలు నువ్వు. కాకి కంటే చాలా శ్రేష్టంగా నువ్వు ప్రార్థన చేయగలవు. కాకి కావు కావు తప్ప ఇంకేం లేదు దాంట్లో, ఇంకేం లేదు అక్కడ. అయినా అవి దేవునికి మొరపెడదు. ఉన్న దాంతో ప్రార్థన చేయి చాలు. దేవుని బిడ్డలారా, చాలా చిన్నగా ఉన్నప్పుడు, అంటే when I was studying 6th class or 7th class, మా ఇంట్లో ప్రార్థన జరిగేదండి సాయంత్రం పూట. ఒకరోజు నేను, తర్వాత మా అంకులు, మా అమ్మ, మా నాన్న, ఇంకొక సహోదరుడు శ్రీనివాస్ అనుకుంటా, ఆ నలుగురు 5 మంది కూర్చొని ప్రార్థన చేస్తున్నాం. ఏదో ఎవరో వస్తే మా నాన్న లేచి వెళ్ళిపోయాడు. ఇంకా ఉండేది నలుగురు. నలుగురు ప్రార్థన చేస్తుండగా ఒక ఆమెను ప్రార్థన తీసుకొని వచ్చారండి. ఆమెకి ఏంటి తెలుసా? దయ్యం పట్టింది. ఫస్ట్ టైం దయ్యాలు చూడడం. అంతవరకు దయ్యాలు ఉన్నాయని తెలుసు, కానీ దయ్యము అంటే స్టోరీసే, వాళ్ళు వీళ్ళు పిల్లలు కూర్చొని మాట్లాడుకుంటారు తెలుసా, దయ్యాల కథలు అట్లాంటివే తెలుసు. కానీ ఒక వ్యక్తికి దయ్యం పట్టింది ఎప్పుడు నేను చూడలే. సో ఆమె వచ్చి కూర్చున్నది, అబ్బా బీభత్సంగా దయ్యం. వాళ్ళ భర్త ఏం చేశారంటే ముగ్గురు నలుగురు మగవాళ్ళని పిలుచుకొచ్చాడు. నేను అనుకున్నాను ఈమెకు బంధువులు చాలా ఎక్కువ ఉన్నారేమో అనుకున్నా. ఎందుకు పిలుచుకొచ్చాడు తెలుసా? ఆమెకు దయ్యం పడితే ఆమె పట్టుకోవడం కష్టం కాబట్టి వాళ్ళ భర్త ఒక్కడు పట్టుకోలేక ఈ నలుగురిని తీసుకొని వస్తే నలుగురిని దిల్లిచి పడేస్తుందండి. నలుగురు చూసిన తర్వాత నేను అంతవరకు ఆడ కూర్చొని ప్రార్థన చేసే వ్యక్తి నిలబడుకొని పక్కకు వచ్చేసిన. ఇదేంది ఇంత ఇంత భయంకరంగా ఉందే దయ్యం అనుకొని. ఆ సందర్భంలో ఒక తల్లి ఒక చిన్న బిడ్డను తీసుకొని వచ్చిందండి. చిన్న బిడ్డ, నెలలు ఉంటుంది ఆ బిడ్డకు, నెలలు ఉంటుంది. కొద్దిసేపు ఆ దయ్యం టైర్డ్ అయిపోయిందో లేకపోతే ఏమైందో తెలియదు, కానీ కొద్దిసేపు ఆమె నిమ్మలంగా ఉందండి. నిమ్మలంగా ఉంటే మెల్లగా తలుపు తీసుకొని బయటికి అందరం వచ్చేసాం. ఎందుకు చాలాసేపు ఆ రూమ్లో తలుపు వేసాం, గట్టి గట్టిగా అరుస్తుంటే వీధిలో డిస్టర్బ్ అవుతుందని. వేడైంది రూము పూర్తిగా, కిటికీలు అన్ని బంద్ చేసాం, అట్లా అరుస్తుంది ఆమె. సో ఆమె కొద్దిసేపు కామ్ అయిపోయిన తర్వాత అందరం అట్లా బయటికి వచ్చాం. బయటకు వస్తున్నప్పుడు ఆ తల్లి కూడా ఏం చేసిందంటే, అందరు బయటికి వస్తుంటే వాళ్ళ కొడుకు నిద్రపోతుంటే ఆడ పెట్టిందండి. ఆడ పెట్టి ఆమె బయటకు వచ్చింది. నాకు డౌట్ వచ్చింది, ఇంతమంది ఉంటేనే దయ్యము రచ్చ చేసింది, ఇప్పుడు ఆ పిల్లోడు ఒక్కడున్నాడు, వాడు ఏం చేస్తున్నా తెలుసా? నిద్రపోయేటువంటి వ్యక్తి లేచినాడు. వాడు లేచి కాలు కొట్టుకుంటూ అరుస్తున్నాడు, ఏదో కేకలేస్తున్నాడు. వాడు ఆడుకుంటా, పైన ఫ్యాన్ తిరుగుతుంది, వాడు ఆడుకుంటున్నాడు. నాకు అనిపించింది, ఇక మొగోళ్ళనే పట్టుకొని ఇదిలించి పడేసిన ఆమె ఈ చిన్నపిల్లని ఏమైనా చేసి చంపేస్తే అనుకొని నేనేమనుకున్నా అంటే, బయట వీళ్ళందరూ మాట్లాడుతుంటే నేను వెళ్ళి చెప్పాను, అంకుల్ నానా చూడు చూడు, ఆ పిల్లోడు ఒక్కడున్నాడు, ఎవరో ఒకరు మనం పోదాం, లేకపోతే ఆ పిల్లని బయటికి తీసుకురండి, ఎందుకంటే దయ్యం బట్టి ఒకవేళ వాడిని ఏదైనా చేసిందనుకో, దొల్లుకుంటూ వచ్చి వాని మీద పడినా చచ్చిపోతాడు వాడు. చిన్న బిడ్డ, నెలల బిడ్డ. వాళ్ళమ్మ బయట వ్యవహారాలు పట్టించింది. నాకు టెన్షన్ స్టార్ట్ అయింది, ఏమవుతుందో అని. అప్పుడు మా అంకుల్ ఏమన్నాడంటే, ఆ చిన్న బిడ్డ కాళ్ళు కదుపుతున్నాడు చూసావా, కాళ్ళు కదుపుతూ ఏంటి తెలుసు అది? మనం అనుకుంటాం వాడు ఆడుకుంటున్నాడు. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును. ఇంతసేపు అందరం పాటలు పాడి ఓ డక్కి కొట్టి కంజర కొట్టి ఆ యొక్క బ్యాంగోస్ అది కొట్టి అంతా చేస్తే దయ్యం రెచ్చిపోయింది. ఆ పిల్లోడు ఒక్కడు కూర్చుంటే లేచి కూర్చోందండి ఆమె, కూర్చోంది ఆమె. మేము పోతే ఏదైనా అరుస్తుంది, కానీ ఆ పిల్లోడు ఒక్కడు ఏముంది, గమ్మున ఉంటుంది, గమ్చు. అప్పుడు అర్థమైంది, దేవుడు చిన్న బిడ్డల మొరను ఆలకిస్తాడంటే ఇదే కదా. ప్రార్థన అంటే ఏమనుకుంటాం తెలుసా మనకు? ఇంత పొడుగు ప్రార్థన చేయొద్దని కాదు నేను చెప్పడం, మనకు ఒక తలంపు వస్తుంది, నేను ఇంత పెద్ద ప్రార్థన చేయలేనే, ఇంతసేపు ప్రార్థన చేయలేనే. కాకి పిల్ల ఎంతసేపు మొర పెడుతుంది, అయినా ఆ కాకి మొర దేవుడు వింటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. There is no eloquency with the raven. ఆ కాకి దగ్గర మాట్లాడే టాలెంట్, ప్రార్థన చేసే టాలెంట్, వచనాలు కంఠపాఠం చేసే టాలెంట్ లేదు లేదు. అయినా కాకి దేవునికి మొరపెడుతుంది. చాలా సందర్భాల్లో సాతాను నీకు చెప్తాడు, నీకేడొస్తుంది ప్రార్థన, నువ్వు ప్రార్థన రాదు, నువ్వు చేయలేవు ప్రార్థన, వాళ్ళు చేయాలి ప్రార్థన. అది ఎప్పుడైతే నువ్వు ప్రక్కన పెట్టి ప్రార్థన చేస్తావో దేవుడు నీ అవసరతను తీరుస్తాడు. హల్లెలూయా. నాకు ప్రార్థన రాదు, నేను ప్రార్థన చేయలేను, నాకు చేత కాదు, నాకు పదాలు చాలవు, నాకు బైబిల్ తెలీదు. కాకిని అడుగుదాం, బైబిల్ తెలుసా కాకి నీకు? పాటలు తెలుసా కాకి నీకు? బైబిల్లో ఉండే రెఫరెన్స్ ఏమైనా గుర్తుపెట్టుకో, నీకు మెమరీ ఏమైనా ఉందా? జ్ఞాపక శక్తి ఉందా? ఏమీ లేదు కాకికి. ఆయన తెలిసిన ఒకే ఒక భాష, కావు కావు అనే భాషతో దేవునికి మొరపెడుతున్నప్పుడు కాకికి ఆహారం దొరుకుతుంది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ప్రార్థన అంటే ఏంటి తెలుసా? రాదు, నేను చెయ్యలేను అనుకోద్దు, ప్రార్థన చేయి. వచ్చింది చాలు, వచ్చింది చాలు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఈ వాక్యం చదివినప్పుడు నాకు అనిపించింది, కాకితో కలిసి ప్రార్థన చేసేటువంటి ఏకీభించడానికి ఎవరైనా కాకి ఉందా? లేదు. కానీ మనకేంటి తెలుసా? మన పక్షాన విజ్ఞాపన చేయడానికి యేసు ప్రభు ఉన్నాడు, మన పక్షాన విజ్ఞాపన చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. కానీ మనం ఎందుకో ప్రార్థన చేయం. కానీ కాకి అంటది, మీ పక్షాన మొరపెట్టడానికి యేసు ప్రభు ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నాడు, కానీ నా పక్షాన ఎవరు లేరు, అయినా నేను దేవునికి మొరపెడుతుంటున్నా. You are far better than me, నాకంటే మీరు చాలా శ్రేష్ఠులు. కాకి అంటది, అయినా నా దగ్గర లేదు, దేవుడు లేడు, పరిశుద్ధాత్మ లేడు, ఏమీ లేదు నా దగ్గర, నా కొరకు ప్రార్థన చేయడానికి యేసు ప్రభు కూడా లేడు, అయినా నేను దేవుని నమ్మి మొరపెడుతున్నా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చివరిగా ఒక పాయింట్ చెప్పి ముగిస్తాను. కాకి పిల్ల మొరపెడుతుందంట. ఎందుకు మొరపెడుతుంది తెలుసా? ఎందుకు మొరపెడుతుంది తెలుసా? కాకికి ఒక లక్షణం ఉందంట. కాకి చాలా స్ట్రిక్ట్ అంట. నాకు తెలియదు, కాకిని రీసెర్చ్ చేసిన వాళ్ళు చెప్పినటువంటి మాట. కాకి ఏం చేస్తుందో తెలుసా? ఆ చిన్న పిల్లలు గూట్లో ఉన్నప్పుడు అవి ఎగరలేనప్పుడు వాటికి ఆహారం పెడుతుంది. అది ఎగిరే వయసు వచ్చిన తర్వాత కాకి పిల్ల కాకి ఏం చేస్తుందంటే, పెద్ద కాకి దాన్ని గూట్లోంచి బయటికి తన్నుతుందంట. ఎందుకు తెలుసా? నీ ఆహారం నువ్వే తెచ్చుకో, నాకు తెలీదు, నేను పట్టించుకో నిన్ను. ఒక్కసారి గూట్లో నుంచి కాకి కాకి పిల్లను తరిమేసిందంటే ఇంక అస్సలు కాకి పట్టించుకోదంట దాన్ని, అస్సలు పట్టించుకోదు. పట్టించుకున్న చాలా తక్కువ టైమే పట్టించుకుంటుందంట. ఇప్పుడు పిల్ల బాధ్యత ఏంటి తెలుసా? ఆహారం ఎత్తుకోవాలి. ఇంతవరకు గూట్లో ఉండింది, గూట్లో అన్నీ వస్తున్నాయి, వాళ్ళమ్మ వాళ్ళని తెచ్చి కూరి పెడుతున్నారు. ఇప్పుడు ఏం చేశారు? ఒక్కసారి కాకి పిల్లలను కాకులు, ఈ తల్లి కాకి తండ్రి కాకి బయటికి నెట్టేశారు. ఇప్పుడు ఈ కాకి పిల్ల బయటికి పోయి ఎతకాల, ఎక్కడ ఎతకాలో తెలియదు, ఎక్కడ ఎతకాలో తెలియదు, ఎక్కడ ఆహారం ఉంటుందో తెలియదు, ఎవరు ఏది పడేస్తారో తెలియదు, ఎక్కడ ఉంటుందో, ఏ ఇంట్లో ఎప్పుడు తోమి పడేస్తారో తెలియదు, ఏమి తెలియదు. ఇప్పుడు బయటికి వచ్చింది, ఏం తెలియదు. తెలియనప్పుడు కాకి మొరపెడుతూ ఉంటుంది, దేవా మా అమ్మ బయటికి తరిమేసింది, మా నాన్న బయటికి తరిమేశాడు, నా దగ్గర ఏమీ లేదు, ఎక్కడుందో తెలియదు, నాకు సహాయం చేయి. దేవునికి మొరపెడుతుండగా కాకికి ఆహారం దొరుకుతుందంట. అది అక్కడ ఉండే సీన్. కొన్ని సందర్భాలలో మనకు సహాయం చేసే వాళ్ళు మనకు ప్రక్కన నెట్టేస్తారు. కొట్టకలాడతాం మనం, ఏంటి ఏమైపోయింది ఇప్పుడు, ఏంది ఇట్లాంటి పరిస్థితి వచ్చేసిందండి, వీళ్ళే కదా చూసుకునేది మనల్ని, ఎందుకు చూసుకోవడం లేదు? ఆ పరిస్థితుల మధ్య కాకి పిల్ల దేవునికి మొరపెడుతుందంట. మొరపెడితే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? బైబిల్లో చూడండి, ఇప్పుడు ఆ వాగాన్ని అర్థమవుతుంది మనకు. చూడండి 38:41.
తిండి లేక తిరుగులాడుచు
తల్లి కాకి తండ్రి కాకి బయటికి తరిమేసి తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు, ఏ కాకికి?
కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడు.
పిల్ల కాకి కాదు, పెద్ద కాకి ఆహారం దొరుకుతుందంట. కాకికి ఆహారం సిద్ధపరచు వాడేవాడు.
అందుకే బైబిల్లో రాయబడింది, అరచుచుండు పిల్ల కాకులకు ఆయన ఏం చేస్తాడు? ఆహారం ఇస్తాడు. ఇప్పుడు ఈ కాకి అరుస్తూ ఉండగా ఈ కాకి పిల్ల అరుపుకు ఎక్కడ ఆహారం ఉందో దానికి తెలియదు, ఎక్కడ దొరుకుతుందో తెలియదు, ఏది తినాలనో తెలియదు, ఏది తినకూడదో ఏమీ తెలియదు, జ్ఞానమే లేదు. ఒక్కసారి బయటకు వచ్చింది ఈ కాకి పిల్ల దేవునికి మరి, ప్రభువా నాకు తెలియదు, మా అమ్మ వదిలేసింది, మా నాన్న వదిలేసాడు, నా పరిస్థితి అధ్వానంగా అయిపోతుంది, నాకేం దొరకలేదు, నేను చచ్చిపోతాను, ఎగురుతున్నాను, నాకేం దొరకలేదు. అప్పుడు రెండు పనులు దేవుడు చేస్తాడు. ఏ పెద్ద కాకి వదిలేసి వెళ్ళిపోయిందో ఆ కాకికి ఆహారం ఇస్తే ఈ పెద్ద కాకి ఏం చేస్తుంది తెలుసా? మనసు మార్చుకొని వచ్చి దీనికి కాకి ఆహారం పెడుతుంది. అది అక్కడుండే అర్థం. ఎందుకు చెప్తున్నాడు తెలుసా? యోబు, నీ దగ్గర ఎవరు లేరు కదా, నీ భార్య వదిలేసింది కదా, నీ కుమారులు చనిపోయారు కదా, కుమార్తెలు చచ్చిపోయారు కదా, నీ యొక్క ఆస్తి పోయింది కదా, ఎవ్వరు లేరు కదా, కొట్టకలాడుతున్నావు. ఇప్పుడు నువ్వు కొట్టకలాడుతున్నావు, కాకి పిల్లలాగా కొట్టకలాడుతున్నాను. ఒకప్పుడు అన్నీ నీ దగ్గర ఉన్నాయి. యోబు అంటాడు, నేను కాళ్ళు పెడితే నేతిలో పెట్టేవాడిని నేను. అంటే మామూలుగా మనం నేలపైన పెడితే యోబు ఇంట్లో నెయ్యి ఎట్లా ఉండేది అంటే పుష్కలంగా ఉండేది. ఆ నేతిలో కాలు పెట్టేటువంటి యోబు ఇప్పుడు కొట్టకలాడుతున్నాడు. ఎందుకు? శరీరానికి గాయాలు, శరీరములో అస్వస్థత, మనసుకు నెమ్మది లేదు, బ్యాడ్ న్యూస్, ఎక్కడ చూసినా బ్యాడ్ సిచ్యువేషనే. ఈ పరిస్థితుల మధ్య కొట్టకలాడుతున్నాగా దేవుడు అంటున్నాడు, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారం సిద్ధపరిచే దేవుని ఉన్నాను యోబు, మర్చిపోవద్దు. నువ్వు ప్రార్థన చేయగలిగితే you are in the discussion, you are in the debate. నువ్వు మాట్లాడుతున్నావు, వాళ్ళు ప్రశ్నిస్తున్నావు, నువ్వు ప్రార్థన చేయడంలో యోబు, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ఎప్పుడైతే యోబు ప్రార్థన చేయడం మొదలుపెట్టాడో, అందుకే నెక్స్ట్ అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది, యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థించినప్పుడు దేవుడు యోబును రెండింతలుగా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, లేదు లేదు, రాదు, చేత కాదు. అదే కాకి తెలుసు, మచ్ డిస్కరేజ్డ్ అండ్ డిసప్పాయింటెడ్. కానీ కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడు ఎవడు? మోషే ఎవడు? యోబు. నేనే కదా. ఇప్పుడు మొరపెట్టు. నిన్ను ఎవరో ప్రశ్నిస్తూ ఉంటే వాళ్ళకి జవాబులు ఇస్తూ కూర్చున్నావు, ప్రార్థన చేయడం మర్చిపోయావు. దేవుని బిడ్డలారా, ప్రార్థన తగ్గిపోయింది కాబట్టే సప్లై తగ్గిపోయింది, ప్రార్థన తగ్గిపోయింది కాబట్టి అక్కర్లు అదే రకంగా ఉన్నాయి, ప్రార్థన తగ్గిపోయింది కాబట్టి నీ జీవితంలో దేవుడు ఆశించిన ప్రార్థన లేదు కాబట్టే పరిస్థితులు అదే రకంగా ఉన్నాయి. ఇప్పుడు దేవుడు అడుగుతుంటున్నాడు, కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినట్టుగా నువ్వు మొరపెడితే I will supply all your needs. దేవుడు ఏం చేశాడు తెలుసా? చూడాల్సిన పని లేదు. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే కెరీతు వాగు దగ్గర ఏలియా ఉంటాడండి. ఏలియాకు ఆహారం కావాలి. ఎవరిని వాడుకున్నాడు దేవుడు? కాకులను వాడుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, అందరికీ రాజు మొదలుకొని ఏలియా వరకు అందరికీ కరువు ఉన్నప్పుడు కాకి ఎక్కడ దొరికింది ఆహారం?
కాకి ఎక్కడ దొరికింది ఆహారం? అందరు కరువులో ఉన్నారు, ఈ ప్రవక్త కూడా కరువులో ఉన్నాడు. కాకి మాత్రం దేవునికి మొరపెడుతుంది, ప్రభువా నాకు సహాయం చేయి. కాకికి రొట్టెను మాంసాన్ని ఎక్కడో దేవుడు రెడీ చేసి పెట్టాడండి. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఒకప్పుడు లేదు అనేటువంటి కాకి ప్రవక్తను పోషించే కాకిగా మారిపోయిందండి. ప్రవక్తను పోషించే కాకి ఎందుకు తెలుసా? ఓన్లీ దానికి తెలిసింది ఒకటే ఒకటే, దేవునికి మొరపెట్టడం. కరువులో దానికి ఆహారం, ప్రవక్తకు సపోర్టుగా దేవుడు ఉంచాడు. కారణం ఏంటంటే ఒకటే ఒకటి, ఆ కాకికి మొరపెట్టడం తెలుసు. నీవు నిజంగా ప్రార్థన చేస్తే, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నువ్వు నిజంగా దేవుని దగ్గర మొరపెట్టగలిగితే, నువ్వు చేయగలిగిన ప్రార్థన, నీకు తెలిసిన ప్రార్థన నువ్వు చేయగలిగితే, you will be a blessing to the prophets. ప్రవక్తలకు దీవెనకరంగా మనం ఉంటాం. హల్లెలూయా. ప్రవక్తలకు దీవెనకరంగా ఉంటాం. ప్రార్థన చేయనటువంటి వ్యక్తి ఆ వ్యక్తికే దీవెనకరంగా ఉండడండి. ప్రార్థించే వ్యక్తికి తనకు దీవెనకరంగా ఉంటాడు, తన కుటుంబానికి దీవెనకరంగా ఉంటాడు, దైవ సేవకులకు కూడా దీవెనకరంగా ఉంటాడు. ప్రార్థన లేనటువంటి వ్యక్తి, ప్రార్థనా సమయంలో నిద్రపోయేటువంటి వ్యక్తి, ప్రార్థనకు విలువనివ్వనటువంటి వ్యక్తి, ప్రార్థనకు దూరం అయిపోయేటువంటి వ్యక్తి, he will be roaming, roaming, తిరుగుతాడు తిరుగుతాడు తిరుగుతాడు, అంతే, ఖాళీగా ఉంటాడు. కానీ కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువాడున్నాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, are you praying? ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన ఎందుకు చేయలేదంటే నాకు నిరాశ ఉంది. ప్రార్థన ఎందుకు చేయలేదు? ప్రార్థన నాకు రాదు. వీటి ఇవే ఉన్నాయి. కాకి కూడా, కాకి పిల్లకు కూడా ఇవే ఉన్నాయి. వీటి మధ్య కాకి పిల్లలు దేవునికి మొరపెడుతుండగా ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఈ రాత్రి నువ్వు దేవుని దగ్గర మొరపెట్టగలిగితే, ఈ రాత్రి దేవుని దగ్గర నీ హృదయాన్ని కుమ్మరించగలిగితే, తెలిసిన ప్రార్థనను చేయగలిగితే నీ ప్రతి అవసరమును నా దేవుడు తీర్చునుగాక. హల్లెలూయా. లైవ్లో వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ప్రార్థన మర్చిపోయావేమో, ప్రార్థన ఆగిపోయిందేమో, ప్రార్థన నిలిపేసేవేమో, ప్రార్థన నిరాశను బట్టి ఆగిపోయిందేమో, దేవుడు స్పందించనందుకు ఆగిపోయిందేమో. అలాగైతే తిరిగి తీర్మానం చేసుకో, నేను తిరిగి ప్రార్థన చేస్తాను ప్రభా. ప్రార్థన మర్చిపోయాను, ప్రార్థన మానుకున్నాను, ప్రార్థన చేయడం ఆగిపోయింది, ఒకప్పుడు చేస్తూ ఉన్నా ఇప్పుడు లేదు, అందుకే ఖాళీతనం, ఒంటరితనం లేదు లేదు అనేటువంటిది నా జీవితంలో ఉంది. కరువులో పోషించబడుతున్నాయి. ప్రతి ఖండంలో కాకి ఉందండి. ఆర్కిటిక్లో తప్ప, అంటార్కిటికాలో తప్ప ప్రతి ఖండంలో కాకి ఉంది. ఎందుకు తెలుసా? ఆ కాకి పిల్లలు దేవునికి మొరపెడుతున్నాయి. ఈరోజు నువ్వు ప్రార్థన చేయడం ఆగిపోయింది, ఆలోచనలు ఎక్కువైపోయినాయి. అందుకే దేవుడు అంటాడు, యోబు వ్యర్థమైన ఆలోచన చెప్పు వాడెవడు? నువ్వు చేయాల్సింది ఒకటే, ఆలోచన కాదు, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దామా? దేవుని అడుగుదాం, ప్రభా నా నిరాశ మధ్య నేను ప్రార్థించలేకపోయాను ప్రభా, నా దగ్గర లేదు అనేటువంటి పరిస్థితి మధ్య నేను ప్రార్థించలేకపోయాను ప్రభా, నన్ను క్షమించు, నా ప్రార్థన నాకు నేర్పించు ప్రభా, నాకు వచ్చిన ప్రార్థనతో నేను ప్రార్థించడానికి నాకు సహాయం చేయండి అని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేద్దాం. ఈ పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు కాకికి ఆహారము సిద్ధపరిచే దేవుడు.
ఎలా ప్రార్థన చేయాలి? నిరాశ మధ్య ప్రార్థించాలి. ఎప్పుడు ప్రార్థించాలి? లేదు అన్నప్పుడు ప్రార్థించాలి. ఎప్పుడు ప్రార్థించాలి? ప్రయత్నాలు విఫలమైనప్పుడు ప్రార్థించాలి. అందరు వదిలేసినప్పుడు ప్రార్థించాలి. ఎవరు పట్టించుకోనప్పుడు ప్రార్థించాలి. ఇదే కాకి పిల్లలు మనకు నేర్పించేవి. మొదటి ప్రయత్నం ఏమి తెలియదు, కాకి తెలుసు ఆహారం ఎక్కడ, కాకి పిల్లకు తెలియదు. అందుకే దేవునికి మొరపెడుతున్నాయి, ప్రభా మాకు తెలియదు, నేర్పించు, సహాయం చేయి, ఎగరడం నేర్పించు, మాకు ఆహారం దొరికే స్థలం చూపించు. ఎస్, దేవుడు వాటన్నిటికీ నేర్పించడం ప్రారంభిస్తున్నాడు. ప్రార్థన లేదు కాబట్టే పొందకుండా ఉంటున్నాం. నిరాశలో ప్రార్థన ఉండాలి, లేనప్పుడు ప్రార్థన ఉండాలి, ఎవరు వదిలేసినప్పుడు ప్రార్థన ఉండాలి. మొరపెట్టబడనప్పుడు ఆహారం సిద్ధపరచబడదు. ప్రవక్తను పోషించే కాకులుగా దేవుడు వాటిని మార్చాడు. ప్రవక్తనే పోషించే కాకులుగా మార్చబడ్డ పరిస్థితి దేవుడు తీసుకొని రాగలడు. నీకు కాదు, ఇతరులకు పెట్టే వ్యక్తిగా, ప్రవక్తకు పెట్టే వ్యక్తిగా, ఇతరుల గొప్ప గొప్ప వ్యక్తులను పోషించే వ్యక్తిగా నిన్ను నిలబెడతాడు దేవుడు ప్రార్థన చేసినప్పుడు. ప్రార్థన లేకపోయిందా మొత్తం సున్నా అయిపోతుంది. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి స్తోత్రాలు, శక్తిమంతుడా నీకు వందనాలు, బలవంతుడా నీకు స్తోత్రం. అందరం ప్రార్థన చేద్దాం. దేవా, కాకి పిల్లల్లాగా మొరపెట్టడం నాకు నేర్పించు ప్రభా. నిరాశ నిస్పృహల మధ్య లేనప్పుడు, వదిలేసినప్పుడు, ఎవరి సహాయం లేనప్పుడు కాకి పిల్లలు మొరపెట్టడం తండ్రి, అలాంటి అనుభవం నాకు దయచేయి ప్రభా. నిరాశ పడక, నిస్పృహ చెందక నీ దగ్గర మొరపెట్టుతూ ప్రయత్నం చేసే కాకి పిల్లల్లాగా నేను ఉండాలి ప్రభా. అందరం ప్రార్థన చేద్దాం. దేవుడు మనలో గొప్ప ప్రార్థనా పరులుగా మార్చాలని ఇక్కడికి తీసుకొని వచ్చాడు. ఏదో రెండవ శుక్రవారం కాబట్టి నువ్వు ఇక్కడికి లేవు, ఏదో లైవ్లో చూడాలి కాబట్టి నిద్ర రానప్పుడు చూడడం లేదు. With a purpose God has spoken to you. ఒక ఉద్దేశంతో దేవుడు నీతో మాట్లాడాడు. ఆగిపోయిన, నిలిచిపోయిన, తక్కువైపోయిన ప్రార్థనలు తిరిగి ప్రారంభం అగునాలి, తిరిగి ప్రారంభం అవ్వాలి. అందుకే దేవుడు నీతో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. దేవా, నాకు ప్రార్థన నేర్పించు, ప్రార్థన ఆగిపోక సాగిపోయే ప్రార్థనలు నాకు దయచేయి ప్రభా. దేవుని దగ్గర అందరం ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, శక్తి కలిగిన దేవా నీకు స్తోత్రాలు, బలవంతుడా మీకు స్తోత్రాలు, బలిష్ఠుడా మీకు వందనాలు, అద్వితీయుడా నీకు స్తోత్రాలు, ఆలోచనకర్త నీకు వందనాలు. దేవుడు ఈరోజు ప్రార్థన చేసే కృపను దేవుడు నీకు ఇవ్వబోతుండగా let us pray. ప్రార్థన చేద్దాం. దేవుని దగ్గర నుంచి గొప్ప ప్రార్థన శక్తిని మనం పొందుకుందాం. నాయనా, మీ కార్యాలు మీరు జరిగించండి, అంధకార శక్తులను మీరు బంధించండి ప్రభా. ఈ రాత్రి నుంచి, ఇప్పటి నుంచి మేము చేసే ప్రతి ప్రార్థన మా దేవుడు వినుగాక, మా మొర దేవుని కృపా సింహాసనమును చేరునుగాక. నాయనా, కృపతో మా ప్రార్థనలకు జవాబులు ఇవ్వండి నాయనా. మా మొరలకు మీరే స్పందనగా మీరే జవాబులు ఇవ్వండి ప్రభా. మీ కార్యాలు జరిగించండి, అంధకార శక్తులను మీరు బంధించండి. ప్రార్థన చేయకుండా అడ్డుపడే వ్యక్తులు తలంపులు తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక.
యోబు లాంటి స్నేహితులు మాకుండక ప్రార్థనలు ముందుకు తీసుకుని వెళ్ళే స్నేహితులు సహవాసమే మాకుండునుగాక. దేవా, మీరే మమ్మల్ని దర్శించి దీవించుమని ఈ రాత్రి మేము ప్రార్థన చేయబోతుండగా మీరే మా మధ్య మీ కార్యాలు జరిగించుమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.